శిశు మరణాలు తగ్గించడాన్ని వైద్య ఆరోగ్య శాఖ, మహిళా శిశు సంక్షేమ శాఖ, అనుబంధ శాఖలు సవాలుగా తీసుకోవాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి కోరారు. ఈ విషయంలో అన్ని శాఖలు, వారి ప్రతినిధులు చిత్తశుద్ధితో కృషి చేయాలని పిలుపునిచ్చారు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో నల్గొండ, మిర్యాలగూడ డివిజన్లలో సంభవించిన శిశు మరణాలపై నిర్వహించిన సమీక్ష సందర్భంగా జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి మాట్లాడుతూ, శిశు మరణాలను తగ్గించేందుకు మహిళ గర్భం దాల్చినప్పటి నుంచి శిశువు పుట్టిన తర్వాత ఒక సంవత్సరం వరకు నిరంతరం పరీక్షలు నిర్వహిస్తూ, పర్యవేక్షిస్తూ తల్లి, బిడ్డ ఆరోగ్యాన్ని పరిరక్షించాలన్నారు. మొదట కాన్పుకే కాకుండా రెండు, మూడు ఎన్ని కాన్పులకైనా సరే తప్పనిసరిగా ఈ జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. జిల్లాలో శిశు మరణాలను సంభవించకుండా ఉండేందుకు గాను జిల్లా యంత్రాంగం తరఫున అవసరమైన పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని, ప్రత్యేకించి శిశు మరణాలు తగ్గించడంలో వైద్య అధికారులు, ఆశా, అంగన్వాడీల బాధ్యత ఎక్కువగా ఉంటుందని, సాధ్యమైనంత వరకు శిశు మరణాలు లేకుండా చూసుకోవాలని అన్నారు. ఎక్కడైనా కుటుంబ సమస్యలు ఉన్నట్లయితే ఆ కేసులను సీసీఎంబీ, టిఫ్ పరీక్షలకు పంపించాలని తెలిపారు. భవిత కేంద్రాల ద్వారా మానసిక వైకల్యం కలిగిన, విభిన్న సామర్థ్యాలను కలిగిన పిల్లలకు అందించే సేవలపై జిల్లా కలెక్టర్ సమీక్షిస్తూ, జిల్లాలో సుమారు ఏడు వందల మంది పిల్లలు మానసిక వైకల్యంతో బాధపడుతున్నారని, జన్యుపరమైన లోపాల వల్ల కొంతమంది మానసికంగా వికలాంగులుగా జన్మిస్తే మరికొందరు పుట్టిన తర్వాత వైకల్యం, మానసిక వైకల్యం, ఇతర వ్యాధులకు గురవుతున్నారని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసిన భవితా కేంద్రాల ద్వారా వారి మానసిక వైకల్యానికి చికిత్స అందించడంతో పాటు వారిని అందరిలాగా తీర్చిదిద్దడంలో భాగంగా భవితా కేంద్రాల నిర్మాణం చేపట్టడం జరిగిందని, జిల్లాలో ప్రతి మండలానికి ఒక భవితా కేంద్రాన్ని నిర్మిస్తున్నామని, మానసిక వికలాంగుల వికలాంగతను దృష్టిలో ఉంచుకుని వారికి అవసరమైన మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేయటం, వారి ప్రత్యేక అవసరాల దృష్టిలో పెట్టుకుని మౌలిక సదుపాయాలను కల్పిస్తున్నామని తెలిపారు. గర్భధారణ సమయంలోనే కొన్ని లోపాలు ఉంటున్నాయని, మానసిక వైకల్యంతో పుట్టిన వారి మానసిక వికాసానికి చికిత్స చేయటం ఒక ఎత్తైతే, అసలు వారు ఇలాంటి మానసిక వైకల్యానికి గురికాకుండా చూడాల్సిన బాధ్యత వైద్య శిశు సంక్షేమ శాఖపై ఉందని అన్నారు. ఇందులో భాగంగా విద్యార్థి దశ నుండి విద్యార్థులకు అన్ని విషయాలపై అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందని అన్నారు. జూన్ పన్నెండు నుంచి జిల్లా వ్యాప్తంగా ఒక షెడ్యూల్ను స్పందించి ఈ షెడ్యూల్ ప్రకారం ఆశా, అంగన్వాడీ, సైన్స్ టీచర్లు పాఠశాలలోని విద్యార్థులకు అవగాహన కల్పించాలని చెప్పారు. శుక్రవారంలోగా జాబితా తయారు చేసి సమర్పించాలని జిల్లా విద్యాశాఖ అధికారిని ఆమె ఆదేశించారు. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ పుట్ల శ్రీనివాస్, జిల్లా ఏరియా ఆసుపత్రి coordinator doctor Matrunayak, D E O, deputy డిఎంఎన్హెచ్ఓలు తదితరులు ఈ సమావేశానికి హాజరయ్యారు.